సౌత్ బిగ్గెస్ట్ సారీ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం ఈరోజు ఈ గవర్నమెంట్ అంతా సమర్థవంతంగా పనిచేయడానికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి యూనియన్ మినిస్టర్ చంద్రశేఖర్ గారికి గౌరవనీ నారా లోకేష్ గారికి పయ్యావుల కేశు గారికి నారాయణ గారికి సెక్రటరీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాగరాజు గారు ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు డిఫరెంట్ బ్యాంక్స్ సంబంధించిన చైర్పర్సన్స్ ఎండీస్ సిఇఓస్ బ్యాంక్స్ అదే మరియు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అదే మరియు కార్యక్రమానికి వచ్చినటువంటి రైతు సోదరి సోదరి మండలందరికీ నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఇటీవలే ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ పనులు పునః ప్రారంభించారు మీ అందరికీ ఒక ఆలోచన ఉంటుంది రెండు వేల పద్నాలుగులో నూతనమైన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందు పోవాలని ఆలోచించినప్పుడు నాకు అండగా వచ్చి మీరు రాజధాని కట్టాలనుకుంటున్నారు మేము సహకరిస్తామని మొట్టమొదటిసారిగా వచ్చి చెప్పింది అమరావతి రైతులని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇంత స్ఫూర్తితో దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో మేము ఇస్తామని ఆ రోజు వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు ఈ రోజుటికి కానీ ఇంకా భవిష్యత్తులో కూడా జరుగుతుందో నాకు తెలియదు కానీ ప్రపంచంలోనే స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పోలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రధానమంత్రి గారు వచ్చి పనులన్నిటికీ పునః ప్రారంభం చేశారు పనులు కూడా స్పీడ్ అందుకున్నాయి రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తిగా మార్చికి పూర్తిగా కంప్లీట్ చేసేట్టుగా దానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అయితే ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్టీ నిర్మలా సీతారామన్ గారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక ఇంపాసిబుల్ థింగ్ ప్రారంభించాం పనులు స్పీడప్ చేసే సమయంలో గవర్నమెంట్ పోయింది ఐదేళ్లు విధ్వంసం జరిగింది మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మాటలో చెప్పాలంటే మాకంటే స్పీడ్గా పదహైదు వేల కోట్ల రూపాయలు అమరావతికి డబ్బులు ఇవ్వడమే కాకుండా పన్నులు ప్రారంభించమని భరోసా ఇచ్చిన వ్యక్తి నిర్మలా సీతారామన్ గారు చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అక్కడి నుంచి ఈరోజు మీరు చూస్తే పదైదు బ్యాంకులు వివిధ బీమా సంస్థలు పదమూడు వందల ముప్పై నాలుగు కోట్లతో ఈరోజు ఇక్కడ ఫౌండేషన్ వేసుకున్నాం ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ బ్యాంకర్స్ నోవేర్ ఇన్ ది కంట్రీ దేర్ ఈజ్ ఎ ఫైనాన్షియల్ సిటీ ఓన్లీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఐ క్రియేటెడ్ ఇన్ హైదరాబాద్ లాంగ్ బ్యాంక్ దిస్ ఈజ్ అనదర్ ఫైనాన్షియల్ సిటీ ఐఎమ్ క్రియేటింగ్ దిస్ ఈస్ ది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ వన్ ప్లేస్ ఆల్ బ్యాంక్స్ అండ్ ఆల్సో ఫైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఆర్ కమింగ్ హియర్ దీంతో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఉపాధి వస్తుంది ఈరోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏపీ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కెనరా బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇండియన్ బ్యాంక్ నాబార్డ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఐడిబిఐ బ్యాంక్ ఎల్ఐసి న్యూ న్యూ ఇండియా అష్యూరెన్స్ ఇన్సూరెన్స్ అష్యూరెన్స్ కంపెనీ లిమిటెడ్ ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా ఈరోజు ల్యాండ్ ఈజ్ గివెన్ టు యూ ఫౌండేషన్ హూ హ్యావ్ లీడ్ ఆన్ బై ఆన్రబుల్ ప్రైవే ఫైనాన్స్ మినిస్టర్ గారు ఐఎమ్ రిక్వెస్టింగ్ విత్ రికార్డ్ టైమ్ యూ హెవ్ టు కంప్లీట్ దిస్ ప్రాజెక్ట్ దట్ ఈస్ వేర్ ఆల్ బిల్డింగ్స్ యూ హెవ్ టు డూ వన్ ఆఫ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ బిల్డింగ్స్ యూ హెవ్ కన్స్ట్రక్టెడ్ సో మెనీ థింగ్స్ యూ మె నాట్ గెట్ దిస్ ఆపర్చునిటీ అగైన్ Why i am saying we may improve buildings you may construct buildings in new city that took capital rare opportunity to get to build new buildings this city we are building differently for all those things we need your cooperation and support for building not only amaravati and also state of andhra pradesh I am very happy today. If you see here, our Honorable Prime Minister. We were in 11th economic status that is 2014. Largest economy for 11th. Now we have come to fourth largest economy. Next year we are going to reach third largest economy always i am saying one thing all bankers are here i used to quote always in family in house finance ministry is only women men will go and get some money they will give it to women how to manage we'll leave it to our family members who is the head of the family, particularly women? She is the finance minister of a family. Today, you are seeing the restructuring everything. Honorable finance minister is doing wonderful work. I have seen so many finance ministers as <laughs> on today, with my 45 years' career and the fourth time as chief minister. I have seen. My own ministers, I have dealt with union finance ministers. But the way she is thinking and restructuring and also everything, how she is working, if you can go through amazing experience for me also, person like me, never I praise anybody. Really I'm telling by seeing her capability and also by seeing our honourable Prime Minister's efficiency. I don't have any doubt. India will reach third place another one year. By 2038, eight, eight, second place. By 2047, number one globally, India will reach.